శుక్రవారం ఈ పనులు చేస్తే నిత్య దరిద్రులు అవుతారు. శుక్రవారం లక్ష్మీదేవి సెంటిమెంట్ చాలామందికి ఉంటుంది. ఈరోజు కొన్ని నియమాలు పాటించడం ద్వారా ఇంట్లో ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని విశ్వసిస్తారు. అదే సమయంలో శుక్రవారం అస్సలు చేయకూడని కొన్ని పనుల గురించి కూడా తెలుసుకోవాలంటారు. అవేంటంటే, శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ పూజలు చేస్తుంటారు. అందుకే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవారి విగ్రహాన్ని కానీ ఫోటోలు కానీ దేవుడి మందిరంలో నుంచి బయటకు తీయరాదు. శుక్రవారం రోజు అప్పు తీసుకోవద్దు, ఇవ్వద్దు. ఎవరికైనా సహాయం అవసరమైతే చేయండి, కానీ రుణం రూపంలో ఇచ్చి పుచ్చుకోవడాలు వద్దు. శుక్రవారం నాడు కొంతమంది వైభవలక్ష్మి ఉపవాసం పాటిస్తారు. ఈరోజు అమ్మాయిలకు అన్నదానం చేస్తారు. అందుకే పొరపాటున కూడా అమ్మాయిలపై కోప్పడవద్దు. ముఖ్యంగా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వారిని తిట్టడం లాంటివి చేయరాదు. ఈరోజు లక్ష్మీదేవి విగ్రహం ఎవ్వరికీ ఇవ్వకండి. విగ్రహాన్ని ఇంటికి తీసుకురావచ్చు, కానీ తీసుకెళ్లి ఇవ్వొద్దు. పొరపాటున కూడా అమ్మవారి ప్రతిమ శుక్రవారం రోజు మీ ఇంటి గడప దాటరాదు. శుక్రవారం రోజున బూజు దులపడం అస్సలు చేయకూడదు. మగవారు, ఆడవారు జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవడం లాంటివి చేస్తే వారిపై లక్ష్మీ కటాక్షం ఉండదని చెబుతారు. ఇదండి శుక్రవారం మనం చేయకూడని కొన్ని ముఖ్యమైన పనులు. నియమాలు పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుందని నమ్ముతారు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలుంటే కామెంట్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.